చిత్తూరు జిల్లా మదనపల్లిలో రెవెన్యూ రికార్డులు దగ్ధమైన సంఘటన రాష్ట్రంలో సంచలనం రేకెత్తించింది. టీటీడీ ప్రధాన పరిపాలనా కార్యాలయం ఇంజనీరింగ్ విభాగంలో ఫైళ్లు దగ్ధమైన ఘటనపై దర్యాప్తు కొనసాగుతోంది. సిఐడి ఈ కేసును విచారిస్తుంది. ఈ ఘటన వెనుక ప్రధాన కారణం ఏంటనేది ప్రస్తుతం చర్చకు తెరతీసింది. మదనపల్లి తరువాత టీటీడీలో కూడా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ కాలంలో జరిగిన కార్యకలాపాలపై రాష్ట్ర విజిలెన్స్ విభాగం విచారణ జరుపుతోంది. ఇందులో ప్రధానంగా శ్రీవాణి ట్రస్ట్ టికెట్ల వ్యవహారంతో పాటు ఇంజనీరింగ్ విభాగంలో నిధుల వినియోగంపై అనేక ఆరోపణలు వెల్లువెత్తాయి. నిధుల విడుదల, అవసరం లేని చోట్ల కూడా రోడ్ల నిర్మాణ పనులు చేశారనే అభియోగాలున్నాయి. దీనిపై విచారణ కొనసాగుతోంది. ఈ నేపథ్యంలో తిరుపతి టీటీడీ ఏడీ బిల్డింగ్లోని ఇంజనీరింగ్ విభాగం డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ భాస్కర్ క్యాబిన్లో ఫైళ్లు దగ్ధమయ్యాయి. టీటీడీ ప్రధాన కార్యాలయంలోని అన్ని విభాగాల్లో శ్రీ వెంకటేశ్వర స్వామివారి చిత్రపటానికి పూజలు చేయడం సర్వసాధారణం. అదే క్రమంలో డీఈ భాస్కర్ క్యాబిన్లో కూడా దీపం వెలిగించారని, అది కిందపడి మంటలు చెలరేగినట్లు చెబుతున్నారు. ఇక ఫైళ్లు దగ్ధమైన కార్యాలయాన్ని తిరుమల తిరుపతి దేవస్థాన chief vigilance and security officer Sridhar తనిఖీ చేశారు. డీఈ భాస్కర్ కార్యాలయంలో దేవుడి చిత్రపటం ఎదుట దీపం వెలిగించారని, అది కిందపడి మంటలు వ్యాపించడంతో ఫైళ్లు దగ్ధమయ్యాయని తెలిపారు. కంప్యూటర్లో ఆ ఫైళ్లకు సంబంధించిన వివరాలను భద్రంగా ఉంచామని స్పష్టం చేశారు.
కానీ అంత ఎలక్ట్రానిక్ ఫైల్స్ ఉంటాయి టోటల్. వీళ్ళు సైట్లో వెరిఫికేషన్ కోసం ప్రింట్ తీసుకున్న ప్రింట్ పేపర్లు అలాంటివి ఉన్నాయి. అవి సారు చెప్పారు, వెరిఫై చేయమన్నారు. వాటిని కూడా వెరిఫై చేసి లేదు, తిరుమల పెదాలయం కాదు, ఈ అవుట్ సైడ్ ఉన్న టెంపుల్స్ మెయింటెనెన్స్.
కెమెరా ఒక్కదానికి పెట్టు.
ఇప్పుడు కొంత no physical files, all files are maintaining. M books కూడా ఈ ఎం ఎం బుక్స్. ఈ పూజ వల్ల ఏదో పూజ ఆ దీపం వంగి జరిగిందని చెప్తున్నారు ప్రైమరీగా. దీని మీద మళ్ళీ ఫర్దర్ ఎంక్వైరీ చేసి.